మార్చి 1 నుండి జరిగే ఇంటర్ పరీక్షల్లో ప్రతి సబ్జెక్టులో 100 మార్కులు టార్గెట్ పెట్టుకుని పరీక్షలు రాస్తే మంచి మార్కులు వస్తాయని ఆంధ్రకేసరి విద్యా కేంద్రం ప్రిన్సిపల్ వెంకటేశ్వరరెడ్డి వెల్లడించారు. ఒంగోలు ప్రభుత్వ జూనియర్ కాలేజ్ 5వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఇంటర్ ప్రాక్టికల్స్ కు హాజరయ్యే విద్యార్థులు రికార్డులు పూర్తి చేసుకుని రావాలన్నారు. ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ తారక్నాథ్ మాట్లాడుతూ విద్యార్థుల ప్రవర్తనలో మార్పు రావాలని, పరీక్షల్లో మంచి ఫలితాలు వచ్చేందుకు కృషి చేయాలని కోరారు. వేడుకల్లో పూర్వ ప్రిన్సిపల్ వెంకట్రావు, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
సిబ్బందికి నా శుభ.
మనసు కోతి లాంటిది. ఈ ఏజ్లోనే మీకు రకరకాల కోతులు కనపడుతుంటాయి మీకు మైండ్లో. కోతులు అంటే రకరకాల ఆలోచనలు వస్తాయి. మనం ఏం చేసినా అందరూ మనల్నే గమనిస్తున్నారు అనుకుంటాం మనం. అది మన అమాయకత్వం, మూర్ఖత్వం, తెలివి తక్కువతనం. అది మనం కొత్త ప్యాంట్ షర్ట్ వేసుకొచ్చాం, ఆ అమ్మాయి నన్నే చూస్తుంది అనుకుంటాం. ఎందుకంటే కొత్త ప్యాంట్ షర్ట్ వేసుకొచ్చిన అమ్మాయికి తెలియదు, మనకు మాత్రమే తెలుసు. అది మనల్ని అందరూ చూస్తున్నారు అనుకుంటాం. అది ఏజ్ యొక్క ప్రాబ్లం. అది ఈ 16-17 ఏళ్ల వయసులో అన్నీ అలాగే అనిపిస్తాయి. నేనే చాలా అందంగా ఉన్నాను, నేనే చాలా బాగున్నాను, అందరూ నన్నే గమనిస్తున్నారు. ఎవ్వరు ఎవరికీ అంత పని ఉండదు, అంత ఓపిక ఉండదు. మనం చెప్పుకోవాలి నేను కొత్త డ్రెస్ వేసుకొచ్చాను అని, లేకపోతే ఎవరికి తెలియదు. అందరికీ ఎప్పుడు తెలుస్తుందంటే రేపు మీకు ఒక 450 మార్కులు, 460 మార్కులు ఫస్ట్ ఇయర్లో, సెకండ్ ఇయర్లో 970, 980 వస్తే మీరు అడగకపోయినా మీ పేరు ఫోటోలో పేపర్లో వేస్తారు. మళ్ళా ఇలాంటి పాత్రికేయ మిత్రులు మీ గురించి టీవీ ఛానల్స్లో చూపిస్తారు. వాళ్ళందరూ వాళ్ళు మీ ఇంటికి వస్తారు. పాత్రికేయ మిత్రులు వచ్చి అమ్మ మీ ఫోటో ఇవ్వండి, బాబు మీ ఫోటో ఇవ్వండి అని చెప్పి అడిగి మరీ వేస్తారు.
మీరు ఎన్ని కొత్త బట్టలు వేసుకుని ఎవ్వడు అడగడు మిమ్మల్ని, గుర్తుపెట్టుకొని ఉండండి.
బిఆర్ అంబేద్కర్ గారు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలామంది భారతదేశంలో అత్యున్నతమైనటువంటి స్థానాలను పొందినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ విద్య వాళ్ళు అభ్యసించింది ఎక్కడంటే ఓన్లీ గవర్నమెంట్ కళాశాలల్లో మాత్రమే, గవర్నమెంట్ స్కూళ్ళల్లో మాత్రమే. అప్పుడు ఈ అవకాశాలు లేవు, ప్రైవేట్ కాలేజీలు అవకాశాలు అనేవి లేవు. ఎన్నో కష్టాలు పడి ఉన్నతమైనటువంటి స్థానానికి వచ్చారు. ఎందుకంటే మనం గవర్నమెంట్ కాలేజీల్లో చదివేటువంటి పిల్లలు, మా గతంలో వెంకటేశ్వర రెడ్డి గారు చెబుతూ ఉంటారు నాటుకోళ్ళు లాంటి వాళ్ళని. ఎందుకంటే వీళ్ళు నాటుకోడి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సాధించాలి అనుకుంటే కొద్దిమంది అయినా సరే దాన్ని సాధించేంత వరకు పట్టు వీడరన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఇష్టపూర్వకంగా చదివే ఎడ్యుకేషనే ఉంటుంది, కానీ మిమ్మల్ని కష్టపెట్టి చదివేటువంటి ఎడ్యుకేషన్ అనేది ఉండదు. వీరిలో ఎంతోమంది సక్సెస్ అవుతున్నారు, కొద్దిమంది వినియోగించుకోలేకపోతున్నారు. ఆ వినియోగించుకోలేకపోయినటువంటి విద్యార్థులు ఏం చేస్తున్నారంటే ఈరోజు అనేక రకాల
రెడ్డి కూడా కాడ ఆఫీసుడు, ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు. పడితే లైన్ల పడత.